ఇదే ఈ విధంగానే సార్. ఎవరు దీన్ని ఎవరు పర్యవేక్షణ చేస్తున్నారు సార్? ఇది కూలిపోయేది ఒక ఎత్తు అయితే సార్, మనం పేరుకి షేర్వాల్ టెక్నాలజీ పేరుతో చేస్తున్నాం. ఇదే సార్, ఇదేనా? దీంట్లో మెటల్ లేదు సార్. అసలు అసలు ఎక్కడ సార్ ట్వంటీ ఎంఎం చూపించండి.
ట్వంటీ ఎంఎం ఎట్లా?
దీంట్లో చూపించండి అసలు దీంట్లో ట్వంటీ ఎంఎం చూపించండి.
ట్వంటీ ఎంఎం ఎట్లా?
పూడుతుంది కానీ దాంట్లో మాకేం
దీంట్లో ట్వంటీ ఎంఎం మేడం సార్.
ఏమ్మా ఏఈ గారు ట్వంటీ ఎంఎం ఎట్లా వాడుతున్నారా మీరు?
అటుగా సార్, దీంట్లో చూపించండి. ఇదిగోండి సార్, సార్ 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 ఇది ట్వంటీ ఎంఎం. ఇది నాకు తెలియదు, కొలత వేయించండి, అక్కడే ఉంది కొలత ఏంటి అది కాదు సార్, ఇది ట్వంటీ ఎంఎం.
మీ ఏఈ గారిని చెప్పండి చెప్పండి సార్. ట్వంటీ ఎంఎం ఏమ్మా ట్వంటీ ఎంఎం అదే
ఇది ఇది ట్వంటీ ఎంఎం సార్. నాకు క్రషర్ ఉంది సార్, నేను దాదాపు పదిహేను ఏళ్ళు క్రషర్ ఫీల్డ్ లో ఉన్నా. ట్వంటీ ఎంఎం ఏదో టెన్ ఎంఎం ట్వెల్వ్ ఎంఎం తెలియనంత అమాయకుని కాదు సార్. ఇది ఈ విధంగా ఎంత దుర్మార్గంగా ఇదందరూ పేదవాళ్ళకి ఇచ్చేస్తారు. ఇది అదే ఓపెన్ అయిపోయి వాళ్ళు జాయిన్ అయి ఉంటారు, కూలి పడిపోద్ది, చచ్చిపోతారు. రాత్రులు వచ్చి ఒంటి గంటకు వచ్చి చూస్తే కదా సార్.
ఒంటి గంటకు వచ్చి మాట్లాడి వెళ్ళిపోతున్నారమ్మా.
అది కాదు సార్, ఈ విధంగా ఇది సార్, ఇది కనుక కాంక్రీట్ అంటే, ఇది కాంక్రీట్ అంటే ట్వంటీ ఎంఎం దీంట్లో ఒక రాయి సార్,
కంకే లేదు లేదు ఇప్పుడు కావాలంటే ఆయన చెప్తే
ఇంకేముండదు ఇది సార్. అసలు దీంట్లో అది సార్, ఇది పోనీ అది కాదు, తీసేయండి, దాంట్లో తీసినే కదా మేము తయారు చేసినాయి కాదు ఇది సార్.
చేసిన గంటకి
సార్ ఇది చూడండి
మా జీవితాలు నాశనం చేయడం తప్ప ఇంకేం
నైట్ లో
సార్,
లేదమ్మా.
పోసేది, నైట్ లో పోసేది దానికే పొగులు చూస్తారు.
మేము ఒకవేళ అంగళ్ళలోకి వెళ్తాము, మేము పడి చచ్చిపోతాము.
ఇది చూడండి సార్.
మాకెవరు
అసలు ఈ వంతెన కూలిపోతే అంటే ఏంది ఇంతకంటే దుర్మార్గం ఏమైనా ఉందా? అడగా సార్, అంటే ఆయన మంత్రి కావచ్చు, మేబీ మున్సిపల్ మంత్రి కావచ్చు. మున్సిపల్ మంత్రి అయిన మాత్రం ఆయన వాళ్ళు ఏం చేస్తే చెల్లుబాటు అయిపోతుంది దుర్మార్గం కాదు సార్. ఆయన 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 బినామీ కాంట్రాక్టర్లు, ఎన్సీసీ వాళ్ళు, ఎన్సీసీ అంటే ఎవరికి తప్పు? పేద ప్రజలు. ఎన్సీసీ అయితే ఈ విధంగా చేయమన్నాడా? ఎన్సీసీ అయితే ఏది ఇదే క్వాలిటీ? ఎవడు సార్ వాడు చెప్పింది? ఎవడు చెప్పింది? దీనికి ఎవడు బాధ్యత వహిస్తాడు చెప్పండి? అదే ఇప్పుడు కాకుండా రేపు కూలిపోయి ఉంటుంది. వీళ్ళందరూ జాయిన్ అయిన తర్వాత అందరూ పేదోళ్ళు, దీని పరిస్థితి ఏంది?
మా పరిస్థితులు ఏంటి?
పనిచేసే టైంలో ఉంటే వర్కర్లైనా చచ్చిపోతారు.
అటు కాదు సార్, ఆ విధంగా అయితే
సెట్టింగ్ అయింది చూడండి, టిరిగిపోతుందో సెట్ అయింది. మీరు చెప్తున్నారు సెల్ఫ్ సెట్టింగ్ అని, సెట్ ఎందుకు కొంచెం టిరిగిపోతుందో మీరు
ఇంతగా దీన్ని ఎవడు అసలు దీని దీని మీద సార్, దీని కంటిన్యూషన్
ఇప్పుడు కూడా చూడండి, స్లరీ, ఇది కాంక్రీట్ కాదు, మెటల్ కాదు ఇది.
ఇంకొకదాని సార్
అంటే ఇప్పుడు దీంట్లో అదే కదా మేము కూడా మా ప్లీజ్
ఇదేమన్నా
ఇది చూడండి సార్,
దీంట్లో కూడా మెటల్ లేదనే కదా మేము చెప్పేది. మా క్వరీ కూడా అదే కదా.
ఇది చూడండి సార్, సార్ ఇది చూడండి. మనం ఇప్పుడు నేను ఊరికే రెండు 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 పిడికిలు వేసాను sir, రెండు పిడికిలు వేసాను సార్.
సేమ్ మీరు దాన్ని స్లర్రీ అన్నారు. This is nothing but slurry, this is also slurry sir.
ఎవరు రమ్మనండి, ఇప్పుడు రమ్మనండి, నా మంత్రి నారాయణ అన్నాడు. ఇటువంటి చేసేది ఇదే ఆయన చేసే అభివృద్ధి. రాత్రులు ఒంటి గంటకు వచ్చి టార్చ్ లైట్లు వేసుకొని చూసేది కాదు కదా సార్. ఇక్కడికి వచ్చి ఏ విధంగా చేస్తున్నారు, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా ఎందుకు కూలిపోతుంది,
సార్ మార్నింగ్ ఎవరు రావట్లేదు సార్ ఇక్కడికి, ఎవరు కనుక్కోవట్లేదు ఇక్కడ ఏం జరుగుతుందని.
ఎందుకు ఈ విధంగా కూలిపోతుంది, ఇది సార్ ఇది కరెక్ట్ కాదు.
నైట్ లో ఒంటి గంటకు వస్తున్నాడు, గమ్మున వెళ్ళిపోతున్నాడు.
ఒకటిగా సార్ యాజ్ ఆఫీసర్ గా కన్సర్న్ డిపార్ట్మెంట్ గా మీకు కూడా చెప్తున్నా, ఈ గారు ఉన్నారు, ఏ గారు ఉన్నారు. దీనివల్ల అల్టిమేట్ గా ఈ రోజు మంత్రి కావచ్చు, పది రోజుల తర్వాత ఆయన మంత్రి కాదు, ఇంకోటి కాదు. ఇటువంటి వాటికి కనుక మీరు కూడా కనుక ప్రోత్సాహిస్తే మీరు ఇబ్బంది పడతారు ఖచ్చితంగా సార్.
సమస్య లేదు సార్, మేము చెకింగ్ చేస్తాము, వీటిని
ఇప్పుడు ఇది ఎంత దుర్మార్గం. ఇప్పుడు మనం nellore నగరంలో దారుణాలు జరుగుతున్నాయి, దారుణాలు జరుగుతున్నాయి.
అవన్నీ మనం
మేము మాట్లాడిన ప్రతిసారి మేము అభివృద్ధిని అడ్డుకుంటున్నాం, అభివృద్ధిని అడ్డు ఇదే అవినీతిని అడ్డుకుంటున్నాం సార్, దోపిడీని అడ్డుకుంటున్నాం మేము.
నగరాన్నే నాశనం చేయొచ్చు.
ఇది ఇంతకంటే దుర్మార్గం ఏముంది సార్, దుర్మార్గం ఏముంది చెప్పండి.
దీన్ని వేసి కనీసం మూడు నాలుగు రోజులు ఉన్నాయి ఉంటుంది సార్. ఈ రోజు నిన్నే
దాంట్లో ఏమన్నా ఉందా?
మెట్టలు ఏమన్నా ఉందా?
పట్టాభి సార్, పట్టాభి గారు.
పాత చేప మార్కెట్, చేపల ఫిష్ మార్కెట్ అండి. దీంట్లో మూడు రకాల వాళ్ళు ఉన్నారు. ఒకటి పాత గుడ్ల అమ్ముకునే వాళ్ళు ఒకరు, ఫిష్ మార్కెట్ వాళ్ళకి కొన్ని, ఇంకెవరెవరు వచ్చింది వెజిటేబుల్స్ వాళ్ళు, త్రీ టైప్స్ ఆఫ్ వాళ్ళందరికీ కలిపి ఆల్రెడీ లాటరీ పద్ధతిలో ఎవరెవరికి అలాట్ చేయాలో గ్రౌండ్ ఫ్లోర్ అన్ని ఫ్లోర్లు అలాట్ చేసి స్మూత్గానే వర్క్ జరుగుతుంది. ఫాస్ట్గా వర్క్ చేసే విషయంలో కూడా మళ్ళీ అయినా కానీ ఇప్పుడు ఇంజనీర్లకు కూడా చెప్తున్నారు, చుట్టూరు కూడా కెమెరాస్ కూడా బిగించేస్తే కూడా బాగుంటుందని ఆలోచనలో వచ్చారు. కెమెరాస్ కూడా రెండు మూడు రోజుల్లో కూడా బిగించేస్తే ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవరు ఎట్టట్టుంది పరిస్థితి కూడా కొంచెం ఉంటుందని కూడా కెమెరాస్ కూడా రెండు మూడు రోజుల్లో బిగిస్తారు కూడా.
ఇది ఫాస్ట్ చేయడం వల్ల పడిపోయింది అనేది.
లేదండి, ఇది సెంటరింగ్ లూజ్ సాయిల్ వల్ల షింక్ అయింది ఐరన్ రాడ్స్, అంతేగాని ఏ స్లాబ్ ఇక్కడ ఏం పడింది లేదు, వంగింది. వంగింది దానివల్ల వాళ్ళే రిమూవ్ చేస్తున్నారు స్లాబ్ని, ఏజెన్సీ వాళ్ళే వీళ్ళే రిమూవ్ చేసి మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయాలి ప్రయత్నంలో ఉన్నారు, అంతేగాని ఇక్కడ పడింది కాదు, ఏం లేనిది కాదు. ఈ లోపల కొంతమంది దీన్ని అడ్వాంటేజ్గా మాట్లాడాలని చూస్తున్నారు, అంతేగాని ఇక్కడ వర్క్ అయితే స్మూత్గా పోతుంది.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం one two three Nellore YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.